హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే రీసెంట్గా శ్రీశైలం వెళ్ళామండి కార్తీక పౌర్ణమి సందర్భంగా. ఫస్ట్ అయితే శ్రీశైలం అనగానే చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ గుర్తుకొచ్చేది శ్రీశైలం డ్యామ్ అండ్ మల్లికార్జున స్వామి టెంపులే కదండి. డ్యామ్ అయితే వాటర్ ఫ్లో అయితే చాలా బాగుంది. ఈ మధ్య వాటర్ రెయిన్స్కి వాటర్ అనేది బాగా వదిలేస్తున్నారు. వాటిల్లో కూడా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కొండల్లోంచి అలాగే కొండల మధ్యలోంచి వాటర్ ఫ్లో కానీ చాలా అంటే బాగుంది. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉన్నింది. ఇక్కడైతే మేము కార్తీక స్నానాలన్నీ చేసి దీపాలు వదిలేసుకొని వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము. సాక్షి గణపతి అంటారండి. ఇక్కడ నుంచి కొండపైన ఉంటే సాక్షి గణపతి, అక్కడికి వెళ్ళి మనము సాక్ష్యం చెప్పుకోవాలి, ఆయన మనం వచ్చాము అని చెప్పాలి. అలాగే అక్కడి నుంచి ముందుకెళ్తే పాలధార, పంచదార, అలాగే శిఖరం ఉంటుందండి. పాలధార పంచదార ఏదంటే రెండు పాయలుగా ఉంటుంది. వాటర్ ఏంటంటే తీయగా ఉంటుంది. ఎప్పుడైనా మనం మీరు వెళ్ళి చూడొచ్చు, వాటర్ లైట్గానే వస్తూనే ఉంటాయి. కొండలోంచి వాటర్ వస్తూ ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు కొంచెం హెవీగానే వస్తున్నాయి వాళ్ళకి. అలాగే శిఖరం అండి. ఈ శిఖరం ఏంటంటే వెళ్ళేటప్పుడు అంటే కార్లు ఆటోలు అట్లాగానే పైకి వెళ్తాయి. లేదంటే మెట్ల మీద వెళ్ళాలనుకున్న వాళ్ళు మెట్ల మీద వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కొంచెం మెట్లు ఎక్కలేని వాళ్ళు చూసుకొని వెళ్ళండి. ఇక్కడ ఏంటంటే శిఖరం ఏంటంటే పైన నంది ఉంటుందండి. దాంట్లో నవధాన్యాలు వేసి రొటేట్ చేసి మన మెయిన్ శ్రీశైలం గుడి గోపురం వైపు చూస్తారు. ఆ గోపురం వైపు చూసిన వాళ్ళు కనిపించిన వాళ్ళకి మళ్ళీ జన్మ ఉండదు అని అంటారని నేను అనుకుంటున్నాను. కరెక్టో కాదో తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అయిపోయాక అక్కడి నుంచి మేము రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. మేము తీసుకుంది సాయి సదాశివన్ సత్రం అండి. ఇక్కడ శ్రీశైలం ఎక్కువ సత్రాలే ఉంటాయి, హోటల్స్ అనేవి చాలా తక్కువ. ఎందుకంటే డొనేట్ చేస్తారు రూమ్స్ అనేవి. ఆ రూమ్ అయితే అవి సత్రాలు అయితే చాలా బాగుంటాయి. Morning tea, tiffin, lunch, dinner వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఓన్లీ మనం కట్టిన రూమ్ రెంట్ ద్వారా. Non AC 800, AC 1200 charge చేస్తారు. రూమ్స్ చాలా నీట్గా ఉంటాయి. పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. ఇది ఏంటంటే గుడికి పక్కనే ఉంటుంది. నడుచుకొని వెళ్ళే సరిపోతుంది, నడుచుకొని వెళ్ళొచ్చు ఈ బై వాక్ గుడికి. ఇదేంటంటే మా పక్కన రోజు మేము దీపం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ డెకరేట్ చేస్తున్నారు దీపాలతో, ఓంకారం, స్వస్తిక్ సింబల్స్. అలాగే నైట్ జ్వాల తోరణం అయితే జరిగిందండి. జ్వాల తోరణం అంటే ఏంటంటే కర్రలు కట్టేసి వాటికి పెద్ద ఒత్తుల్లాగా నూనెతో పెట్టేసి అవి వెలిగిస్తారండి. అవి వెలిగించాక కొంతమంది ఏంటంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మా వాళ్ళ కింద నుంచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా ఒక స్టేజ్లా కట్టేసి అట్లా వెళ్ళనీయకుండా జనాలు పైన పడతారని చెప్పి వెళ్ళనీయకుండా కట్టేశారు. అదేంటంటే కొంతమంది ఏంటంటే వాటి కింద నుంచి వెళ్తారు మంచిదని, ఆ నుసి పెట్టుకుంటే మంచిదని చెప్పి ఆ నుసి కోసం వెళ్ళి కాలుతున్న దాన్ని కూడా పట్టుకుంటుంటారు. అలాగే శ్రీశైలం అనగానే మనకి కార్ పెయింటింగ్ అండి. కార్ పెయింటింగ్ చాలా అంటే చాలా బాగా వేస్తారు ఇక్కడ. 400 ఛార్జ్ చేస్తారు. వాళ్ళు నీట్గా కడిగి క్లీన్ చేసి మనకి అది ముగ్గులాగా వేస్తారు. చిన్న కార్లకైతే 300 ఛార్జ్ చేస్తారు. ఇది ఎక్కడ వేస్తారంటే మనకి మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ బ్యాక్ సైడ్ కోనేరు దగ్గర వేస్తారు. అలాగే రోప్ వే దగ్గర వేస్తుంటారు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేయించుకోండి. అలాగే నెక్స్ట్ పార్ట్లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో అది కూడా ట్రిప్ ప్లాన్ నేను చేసి పెడతాను. Thank you for watching. Please subscribe my channel.